Tutorials స్వాగతం. ఈరోజు మనం ఎలక్ట్రికల్ మషీన్స్ గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం. అవును, ముఖ్యంగా ఎన్పీడీసీఎల్ జూనియర్ లైన్మెన్ పరీక్షకు సిద్ధమయ్యే వాళ్లకి ఇది చాలా ఉపయోగపడుతుందనుకుంటున్నాను.
అవును. ఈ సెషన్లో మనం ఆ, ట్రాన్స్ఫార్మర్లు, జనరేటర్లు, ఇంకా మోటార్లు వీటి గురించి చర్చిద్దాం.
తప్పకుండా. ప్రాథమిక విషయాలు స్పష్టంగా అర్థం చేసుకోవడం ముఖ్యం కదా.
మొదటగా ట్రాన్స్ఫార్మర్తో మొదలు పెడదామా? చాలా కీలకమైన పరికరం ఇది.
సరే, దాని కట్ వ్యూ చూద్దాం. Let us look at this diagram. ఇందులో ఆ, కొన్ని ముఖ్య భాగాలు చూద్దాం.
ఓకే.
ముందుగా this part is called the core. ఇది లామినేటెడ్ సిలికాన్ స్టీల్తో చేస్తారు.
లామినేటెడ్ ఎందుకు?
ఆ మంచి ప్రశ్న. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే అయస్కాంత క్షేత్రానికి సులువైన మార్గాన్ని, అంటే లో రిలక్టెన్స్ పాత్ని అందించడం.
హ్మ్.
ఈ లామినేషన్ల వల్ల ఎడ్డీ కరెంట్స్ తగ్గుతాయి. దానివల్ల శక్తి నష్టం కూడా తగ్గుతుంది.
ఓ, అంటే సామర్థ్యం కోసమన్నమాట. మరి దానిపై ఉన్న చుట్టలు?
అవును, these are called windings. ఇవి కాపర్ లేదా అల్యూమినియం వైర్తో ఉంటాయి.
ఓకే.
ప్రైమరీ వైండింగ్కి కరెంట్ ఇచ్చినప్పుడు ఆ అయస్కాంత ప్రేరణ వల్ల సెకండరీ వైండింగ్లో వోల్టేజ్ వస్తుంది.
అంటే అవి రెండూ డైరెక్ట్గా కలపరు?
కలపరు. These two windings are electrically isolated but magnetically linked through the core.
మరి షార్ట్ సర్క్యూట్ అవ్వకుండా?
అక్కడే ఇన్సులేషన్ వస్తుంది. This part is insulation. Windings మధ్య, వైండింగ్స్కి కోర్కి మధ్య కరెంట్ పాస్ అవ్వకుండా చూస్తుంది. భద్రతకు ఇది చాలా ముఖ్యం.
హ్మ్.
ఇవన్నీ కలిపి ఒక పెద్ద పెట్టెలో ఉంటాయి. This is the tank.
ఆ ట్యాంక్ దేనికి?
అది లోపలున్న కోర్, వైండింగ్స్ ఇంకా వాటిని చల్లబరిచే ఆయిల్ని రక్షిస్తుంది.
బయటకు కనెక్షన్లివ్వడానికి ఏవో పొడుగ్గా కనిపిస్తున్నాయి.
అవును, these are bushings. ఇవి పింగాణి లాంటి ఇన్సులేటింగ్ మెటీరియల్తో చేస్తారు.
ఓ.
హై వోల్టేజ్ కనెక్షన్లను ట్యాంక్ బయటకు సేఫ్గా తేవడానికి, ట్యాంక్ బాడీకి షాక్ తగలకుండా ఇవి ఉపయోగపడతాయి.
చాలా క్లియర్గా ఉంది. సరే, ట్రాన్స్ఫార్మర్ వోల్టేజ్ని మారుస్తుంది. మరి కరెంట్ని ఉత్పత్తి చేసేది జనరేటర్ కదా? దాని గురించి చూద్దామా?
తప్పకుండా. Let us look at this diagram of a generator. ఇందులో this part is the stator. ఇది కదలకుండా ఉండే బయటి భాగం.
స్టేటర్ స్టేషనరీ అన్నమాట.
అవును. పెద్ద మెషీన్లలో అయితే దీనిలోనే ఆర్మేచర్డ్ వైండింగ్స్ ఉంటాయి. ఇక్కడే కరెంట్ ఉత్పత్తి అవుతుంది.
మరి తిరిగే భాగం?
This is the rotor. ఇది లోపల తిరుగుతుంది. దీని మీద ఫీల్డ్ వైండింగ్స్ ఉంటాయి.
Field windings.
అవును. దీనికి డీసీ కరెంట్ ఇస్తే బలమైన అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది. ఈ మొత్తం రోటర్ని తిప్పేది this is the shaft.
అంటే టర్బైన్ లాంటిది దీనికి కనెక్ట్ అయి ఉంటుందా?
అవును, టర్బైన్ నుంచి వచ్చే యాంత్రిక శక్తిని ఈ షాఫ్ట్ తీసుకుంటుంది.
అంటే స్టేటర్లోని ఆర్మేచర్ వైండింగ్స్, రోటర్లోని ఫీల్డ్ వైండింగ్స్, వీటి మధ్య కదలిక జరిగినప్పుడు విద్యుత్ వస్తుంది, అంతేనా?
సరిగ్గా చెప్పారు. ఆ సాపేక్ష చలనం వల్లే ఆర్మేచర్ వైండింగ్స్లో వోల్టేజ్ ప్రేరేపించబడుతుంది, ఫారడే సూత్రం ప్రకారం.
అద్భుతం. ఇక చివరిగా మోటార్. ఇది జ-
విద్యుత్ శక్తిని యాంత్రిక శక్తిగా మారుస్తుంది. నిర్మాణం దాదాపు జనరేటర్ లాగే ఉంటుంది, కానీ పనితీరు వేరు.
దాని భాగాలు కూడా చూద్దాం.
సరే. Let us look at this diagram of a motor. This is the stator.
ఇది కూడా స్థిరంగా ఉండే భాగమే.
ఓకే.
దీనికి ఏసీ సప్లై ఇస్తే అది ఒక తిరుగే అయస్కాంత క్షేత్రాన్ని, రొటేటింగ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని ఉత్పత్తి చేస్తుంది.
మరి తిరిగేది రోటర్ కదా?
అవును, This is the rotor. స్టేటర్లో ఏర్పడ్డ ఆ తిరుగే అయస్కాంత క్షేత్రం వల్ల ఇది తిరుగుతుంది.
దీనికి కూడా షాఫ్ట్ ఉంటుందా? తప్పకుండా. This is the shaft. దీని నుంచే మనకు కావలసిన యాంత్రిక శక్తి వస్తుంది. అంటే పంపు తిరగటం, ఫ్యాన్ తిరగటం లాంటివి.
సులువుగా తిరగడానికి ఇక్కడ ఏవో ఉన్నాయి, బేరింగ్స్ లాగా.
Correct. These are bearings. షాఫ్ట్కి సపోర్ట్గా ఉండి ఘర్షణ లేకుండా సులువుగా తిరగడానికి హెల్ప్ చేస్తాయి.
మరి బయట body?
And this outer body is the frame or yoke. ఇది లోపలి భాగాలను కాపాడుతుంది, స్టేటర్ కోర్ను గట్టిగా పట్టి ఉంచుతుంది.
అంటే జనరేటర్ ఏమో మెకానికల్ పవర్ని ఎలక్ట్రికల్ పవర్గా మారుస్తోంది, మోటారేమో ఎలక్ట్రికల్ పవర్ని మెకానికల్ పవర్గా మారుస్తోంది. నిర్మాణం దగ్గరగా ఉన్నా ఫంక్షన్ వేరు.
సరిగ్గా గ్రహించారు. ఒకదానిలో ఇన్పుట్ మెకానికల్, అవుట్పుట్ ఎలక్ట్రికల్. రెండో దానిలో ఇన్పుట్ ఎలక్ట్రికల్, అవుట్పుట్ మెకానికల్. ఈ బేసిక్ అండర్స్టాండింగ్ చాలా ఇంపార్టెంట్.
చాలా బావుంది. ఈరోజు మనం ట్రాన్స్ఫార్మర్లు, జనరేటర్లు, మోటార్ల ముఖ్య భాగాలు, వాటి పనులను వివరంగా తెలుసుకున్నాం. ఎన్పీడీసీఎల్ జేఎల్
ప్రాథమిక అంశాలు తెలిస్తే తర్వాత కాంప్లెక్స్ టాపిక్స్ అర్థం చేసుకోవడం తేలికవుతుంది.
మరిన్ని ఎలక్ట్రికల్ కాన్సెప్ట్స్ను ఇలా త్రీడీ చిత్రాలు, సులభమైన తెలుగు వివరణలతో తెలుసుకోవాలంటే Ram Tutorials ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఒక విషయం, ఈ మెషీన్లు పనిచేసేటప్పుడు ఎంతో కొంత శక్తి నష్టం జరుగుతుంది కదా?
అవును, హీట్ రూపంలోనో ఇంకోలాగానో.
ఆ నష్టాలను ఇంకా ఎలా తగ్గించవచ్చు, వాటి సామర్థ్యం అంటే ఎఫిషియన్సీని ఇంకా ఎలా పెంచొచ్చు అని ఆలోచించడం కూడా ఆసక్తికరంగా ఉంటుంది కదా? దాని గురించి కూడా ఆలోచించాలి.